Hello guys, welcome to Andhra, welcome to WWE Clash at the Castle 2024 in Telugu highlights. WWE Clash at the Castle లో ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి WWE Undisputed Universal Championship match, Cody Rhodes versus AJ Styles. వీళ్ళిద్దరి మధ్య WWE Undisputed Universal Championship match నడిచింది. WWE Clash at the Castle లో చాలా డేంజర్ గా కొట్టుకున్నారు వీళ్ళిద్దరికిద్దరు. నిజంగా ఈ మ్యాచ్ లో మాత్రం ఇద్దరికిద్దరు సరిపోయారు. నిజంగా ఒక్కరికొకరు మాత్రం రక్తం వచ్చేలా కొట్టుకుంటారు. నిజంగా Cody Rhodes కూడా రక్తం వస్తుంది అండ్ ఏజే స్టైల్ కూడా రక్తం వస్తుంది. చాలా ఇద్దరు మాత్రం రక్తం వచ్చేలా కొట్టుకుంటారు, చాలా డేంజర్ గా. అది కూడా చెప్పాను కదా, ఈ మ్యాచ్ మాత్రం చాలా అంటే చాలా డేంజర్ గా జరగబోతుందని. ఫస్ట్ ఏజే స్టైల్ క్యాండో స్టిక్ తోని అండ్ చైర్లతోని అండ్ బెల్ట్లతోని అండ్ గొలుసులతోని చాలా డేంజర్గా కొడతాడు Cody రోడ్స్ని. ఈ మ్యాచ్లో మాత్రం రక్తం వచ్చేసింది Cody రోడ్స్కి. రక్తం రాగానే ఏజే స్టైలే గెలుస్తాడని అనుకున్నా, కానీ రక్తం వచ్చినా కూడా అతను వెనుక తిరగకుండా Cody Rhodes ఏజే స్టైల్ని చేన్తో కొట్టంగానే ఆయనకు కూడా రక్తం వచ్చేస్తుంది. ఆయన చేన్తో కట్టేసి ఇక చైర్ తీసుకొని గుద్దుడు గుద్దేస్తాడు ఏజే స్టైల్ని. అయినా కూడా I quit అని చెప్పాడు ఏజే స్టైల్. కిందికి వెళ్ళి Cody Rhodes ఒక పైకి ఎక్కే మెట్లను తీసుకొస్తాడు. మెట్లను తీసుకొచ్చి నెత్తి మీద కొట్టడానికి వెళ్తాడు. అప్పుడే I quit, I quit అని అరిచేస్తాడు ఏజే స్టైల్. అప్పుడే and still WWE Undisputed Universal Champion Cody Rhodes గెలుచుకుంటాడు ఈ మ్యాచ్ని. Cody Rhodes మాత్రం చాలా గ్రేటెస్ట్ డబ్ల్యూడబ్ల్యూఈ సూపర్ స్టార్. ఎందుకంటే రక్తం వచ్చినా కూడా అంతా పోరాడిండు. బెల్ట్లతో కొట్టినా, చైర్లతో కొట్టినా ఓడిపోలేడు Cody Rhodes. ఆ తర్వాత గెలిచి వెళ్తూ ఉండంగా సోలో సొకోయ అడ్డుకుంటాడు. ఆ తర్వాత సోలో సొకోయ అటాక్ చేసేస్తాడు. ఆ తర్వాత టమాటా కొంగ, టమాటా కొంగ అని తమ్ముడు, వాళ్ళు ముగ్గురు వచ్చి Cody Rhodes పైన చాలా అంటే చాలా డేంజర్గా అటాక్ చేసేస్తారు. ఈరోజు క్లాష్ అట్ the క్యాస్టిల్లో చాలా డేంజర్గా అది కూడా. ఆ తర్వాత కెవిన్ ఓవెన్స్ అండ్ ర్యాండీ ఆర్టన్ వచ్చి, వాళ్ళిద్దరు వచ్చి Cody Rhodes ని సేవ్ చేస్తారు WWE Clash at the క్యాస్టిల్లో. ఆ తర్వాత WWE Clash at the క్యాస్టిల్లో మూడు టీంలు పోరాడతారు WWE Tag Team Championship title కోసం. ఈ మూడు టీంలు మాత్రం చాలా టక్కా ఫోర్ టీంలు ఉంటాయి, చాలా డేంజర్ టీం ఉంటాయి. ఈ మూడు టీంలు చాలా అంటే చాలా డేంజర్గా పోరాడతారు ఈ మ్యాచ్లో. కార్గిల్ అండ్ బియాంకా బెలైర్ చాలా అంటే చాలా పోరాడతారు గెలవడానికి, కానీ వాళ్ళని గుద్దుడు గుద్దేసి కొత్త ట్యాగ్ టీమ్ ఛాంపియన్షిప్ని గెలుచుకుంటారు కొత్త వాళ్ళు. వీళ్ళ పేర్లు కూడా తెలియదు, కానీ రైట్ టైంలో రైట్ డిఫెండ్ చేసి న్యూ ఉమెన్స్ ట్యాగ్ టీమ్ ఛాంపియన్షిప్ని గెలుచుకుంటారు ఈరోజు WWE Clash at the క్యాస్టిల్లో. ఆ తర్వాత WWE Clash at the castle చాలా dangerous match, Chad Gable versus Sami Zayn. వీళ్ళిద్దరి మధ్య WWE Inter Continental Championship match నడుస్తుంది WWE Clash at the castle లో. చాడ్ గేబుల్ కి సహాయంగా ఓడీస్ అండ్ ఒక అమ్మాయి ఉంటది, కానీ చాడ్ గేబుల్ కి వాళ్ళు ఎవరు సహాయం చేయరు, వాళ్ళు ఏమో హెల్ప్ చేయరు చాడ్ గేబుల్ కి. కానీ ఈ మ్యాచ్ లో సెమీ జైన్ కి ఎవరు అటాక్ చేసినా చాలా అంటే చాలా డేంజర్ గా ఈ మ్యాచ్ ని డిఫెండ్ చేసి గెలుచుకుంటాడు ఈ మ్యాచ్ ని.
ఆఖరికి ఆ అమ్మాయి మీద పడి ఆ అమ్మాయి కాళ్ళు ఏమో డ్యామేజ్ అవుతుంది. అప్పుడే ఆ ఓడిస్ ఆ అమ్మాయిని ఎత్తుకొని వెళ్తూ ఉండగా ఒకడు గుద్దుడు గుద్ది కాళ్ళతోని and still WWE inter continental ఛాంపియన్ని గెలుచుకుంటాడు Sami Zayn on WWE Clash at the castle. ఆ తర్వాత స్టార్ట్ అవుతా WWE Clash at the castle women's world heavyweight championship match, Piper Niven versus Bayley. వీళ్ళిద్దరి మధ్య WWE women's world heavyweight championship match నడుస్తుంది. WWE Clash at the castle ఈ మ్యాచ్ లో చాలా డేంజర్ గా కొట్టుకుంటారు. పైపర్ నివే గెలుస్తుండే ఈ మ్యాచ్ ని, కానీ మధ్యలో ఒక ఆమె వచ్చి డిస్టర్బింగ్ చేస్తుంది బేలీని. బేలీ ఆమె పైన అటాక్ చేసేస్తుంది. ఆ తర్వాత పైపర్ని ఒక పంచ్ చేయడానికి వెళ్తే ఆమెకే ఎదురు పంచ్ చేసేస్తుంది బేలీ. ఆ తర్వాత and still WWE women's world heavyweight champion బేలీనే గెలుచుకుంటుంది ఈ మ్యాచ్ని. ఆ తర్వాత స్టార్ట్ అవుతా WWE Clash at the castle last match, final match, biggest match, dangerous match. నిజంగా వీళ్ళిద్దరి మధ్యలో చాలా ఘోరంగా యుద్ధం స్టార్ట్ అయింది WWE Clash at the castle. Damian Priest గాని కాలేమో రింగ్ లో ఇరుక్కోపోతుంది ఆ తాడులో. అప్పుడు ఆయన కాళ్ళు కొంచెం డ్యామేజ్ అవుతుంది, ఆ కాళ్ళు కొంచెం నొప్పి పెడుతుంది. అయినా కూడా అటాక్ చేస్తాడు Drew McIntyre పైన డేమియన్ ప్రీస్ట్. ఇద్దరి మధ్యలో యుద్ధం మాత్రం చాలా డేంజర్ గా సాగింది. నిజంగా జడ్జ్మెంట్ డే మెంబర్స్ కూడా ఎవరు రాలేరు అండ్ ఇక్కడ ఎవరెవ్వరు రాలేరు. కానీ మధ్యలో ఒకడు వస్తాడప్ప, ఆయన వల్ల నిజంగా ఈ మ్యాచ్ మాత్రం కన్ఫామ్ గా Drew McIntyre గెలిచేది ఉండే ఈ మ్యాచ్ ని. కానీ Drew McIntyre క్లేమోర్ కొడితే గేట్ ఇరిగిపోతుంది. నిజంగా చాలా డేంజర్ గా క్లేమోర్ ఇస్తాడు. ఆ తర్వాత లోపలికి వెళ్ళి ఒక క్లేమోర్ ఇస్తాడు. ఆ తర్వాత రెఫ్రీ గానికి గుద్దుతే రెఫ్రీ గాడు రింగ్ అవతల పోయి పడిపోతాడు. ఆ తర్వాత ఒక డేంజరస్ క్లేమోర్ ఇస్తాడు Drew McIntyre డేమియన్ ప్రీస్ట్ ని, కానీ రెఫరీ ఎవరు ఉండరు. ఆ తర్వాత ఒకరు వస్తాడు రెఫరీగా సిఎం పంక్. సిఎం పంక్ వచ్చి ఒకటి రెండు కొట్టేసి ఆ తర్వాత ఇంకొకటి కొట్టాడు. ఎందుకు కొట్టకొచ్చిండ్రా ఎప్ప అని నేను అనుకున్నా. ఆ తర్వాత వీడొస్తాడు సిఎం పంక్ గాడు. ఈ మ్యాచ్ లో Drew McIntyre గెలుస్తాడని నిజంగా 3 గంటల దాకా పండుకోలేను. నిజంగా రాత్రి 3 గంటల దాకా, పొద్దున 3 గంటల దాకా పండుకోలేను. Drew McIntyre గెలుస్తాడని ఈ మ్యాచ్ లో నిజంగా ఆయన హోమ్ టౌన్ సిటీలో నిజంగా అతనే గెలుస్తాడని అనుకున్నా. ఆ తర్వాత కానీ మధ్యలో సిఎం పంక్ వచ్చి ఈ మ్యాచ్ని మొత్తం చెడదొబ్బేస్తారు. నిజంగా మంచిగా జరుగుతున్న మ్యాచ్ని మొత్తాన్ని మొత్తం చెడదొబ్బుతాడు సిఎం పంక్ గాడు. Drew McIntyre CM punk పైన అటాక్ చేయడానికి వెళ్తే CM punk Drew McIntyre centre wicket పైన కొట్టేస్తాడు సిఎం పంక్ గాడు. ఆ తర్వాత డేమియన్ ప్రీస్ట్ లేపి గుద్దేస్తాడు Drew McIntyre ని. ఆ తర్వాత and still WWE world heavyweight champion Damian Priest గెలుచుకుంటాడు WWE Clash at the castle. కానీ ఈ మ్యాచ్ లో మాత్రం నాకైతే చాలా అంటే చాలా బాధ వేసింది. Drew McIntyre గెలుస్తాడని, ఆయన హోమ్ టౌన్ లో the new world heavyweight champion అవుతాడని నిజంగా 3 గంటల దాకా, పొద్దున 3 గంటల దాకా చూసిన WWE Clash at the castle కానీ Drew McIntyre ఓడిపించేసిండు సీఎం పంక్ గాడు. నిజంగా సీఎం పంక్కి ఉంది మూడింది నిజంగా చాలా డేంజర్గా, అది కూడా కొడితే నెత్తే పలికి పిక్తుంది నిజంగా అతని క్లేమోర్ తోటి. సీఎం పంక్గా నీకు మాత్రం మూడిందిరా నిజంగా, Drew McIntyre చేతిలో నువ్వు అయిపోతావు. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys. Thank you so much. Love you guys. Love you so much.